V S ninety nine news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ Nc. రాజమౌళి గుప్తా బజార్ పోయినప్పుడు మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డులోని బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ Nc. రాజమౌళి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లా అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతు తెలుపుతూ ఇంటింటికి కరపత్రాలు పంచుతూ గత కేసీఆర్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను ఇంటింటికి చేరవేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అలాగే మనందరికీ తెలిసిన విషయమే, ఇక మెదక్ గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రజల స్పందన చూస్తే మెదక్లో వెంకట్రామిరెడ్డి గెలుపు తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ వైస్ చైర్మన్ అరుణ భూపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు కాసిం, ఆకుల దేవేందర్, ఆర్కే శ్రీను, గజ్వేల్ పట్టణ మహిళా అధ్యక్షురాలు మంజులారెడ్డి, మహిళలు ఫర్జానా, శ్రీలత, సుజాత, పదమూడవ వార్డు యూత్ అధ్యక్షులు సంతోష్, యూత్ నాయకులు సాయి, వంశీ, ఉపేందర్, మురళి, చింటూ, ఉదయ్ కిరణ్, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మా వార్డు ముఖ్య నాయకులు కాసిం గారు, అలాగే అరుణా భూపాల్ రెడ్డి గారు, మా మహిళా అధ్యక్షురాలు మంజులా మంజులారెడ్డి గారు, అలాగే సుజాత గారు, ఆర్కే శ్రీనివాస్ గారు, ఇంకా భూపాల్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు ఆకుల దేవేందర్ గారు, సంతోష్ గారు, ఆర్కే శ్రీనివాస్ గారు, మా ముఖ్య కార్యకర్తలు ఫర్జానా గారు, అందరం కూడా ఇంటింటికి గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. ఏ ఇంటికి పోయినా కారు కేసీఆర్ అనే నినాదమే వినపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీలు ఇచ్చి, సాధ్యమైనటువంటి హామీలు ఇచ్చి ఇంతవరకు ఏ ఒక్కటి చేయలేదని వారే చెప్పడం సంతోషం. అలాగే బీజేపీ పార్టీ కూడా మతతత్వ కులతత్వ మీద మా రాజకీయం చేస్తుంది కాబట్టి ప్రజలు అవగాహన వచ్చింది. మేము ఎక్కడికి పోయినా తప్పకుండా కారుకే వేస్తాం, కేసీఆర్ గారికి బలం ఇస్తామని చెప్పడం సంతోషం. గత యాభై సంవత్సరాలు గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ వినలేని అభివృద్ధి, యాభై ఏళ్ళ నుంచి లేని అభివృద్ధి ఈ పదేళ్లలో చేయడం జరిగింది కాబట్టి ప్రజలకు అభివృద్ధి కళ్ళ ముంగట ఉన్నది. అందుకే గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇరవై వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఒక్కసారి కేసీఆర్ గారి ఆశీస్సులతో ఎంపీ ఎంపీ అభ్యర్థిగా మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి గారిని ఇక్కడ అభ్యర్థిత్వము ఖరారు చేయడం జరిగింది. వారు ఒక మంచి సహృదయులు. అలాగే వంద కోట్లతోటి విద్యానిధిని ఏర్పాటు చేసి బీద విద్యార్థులకు వారికి అవసరం ఉన్నటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్సే కానీ ఉద్యోగాలే కానీ తప్పకుండా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది.
వారి సొంత ఖర్చులతోటి ఈ పీవీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క సేవా కార్యక్రమాలు వారు గెలిచిన తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా వారి సొంత నిధులతో ఒక మంచి అధునాతన ఫంక్షన్ హాల్ నిర్మించి ప్రతి కార్యకర్తకు కానీ బీద సాధలకు కానీ ఒక్క రూపాయికే కార్యక్రమాలు చేయడానికి వారు ముందుకొచ్చినారు. కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని బలపరిచి బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లాలో విజయకేతనం ఎగరవేస్తుందని డంకాపదంగా చెప్తున్నాం. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు, గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే.